హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉద్యోగాలు భర్తీ, E M R S recruitment two thousand twenty four. National Education Society for Tribal Students నుండి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో జూనియర్ యంగ్ టెక్నికల్ కన్సల్టెంట్ అనే ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ బంపర్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఈ ఉద్యోగాలకు అర్హత గల అభ్యర్థులు తమ అప్లికేషన్ను రిజిస్టర్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాలి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతం, ఖాళీల సంఖ్య వంటి ముఖ్యమైన సమాచారం అంతా ఈ ఆర్టికల్ చదివి తెలుసుకొని, అర్హత ఉంటే జూలై పదిహేనవ తేదీలోపు చేరే విధంగా అప్లికేషన్ను పంపించండి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ National Education Society for Tribal Students. భర్తీ చేస్తున్న పోస్టులు జూనియర్ యంగ్ కన్సల్టెంట్. మొత్తం పోస్టుల సంఖ్య పదిహేను. జీతము నలభై ఐదు వేలు. విద్యార్హత సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా, బీఈ, బీటెక్ పూర్తి చేసి ఉండాలి. అప్లై విధానం అప్లికేషన్ పోస్ట్ ద్వారా పంపించాలి. ఎంపిక విధానం ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లై విధానం అప్లికేషన్ పోస్ట్ ద్వారా పంపించాలి. ఫీజు లేదు. గరిష్ట వయసు నలభై సంవత్సరాలు. అప్లికేషన్ చివరి తేదీ పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. పూర్తి వివరాలు ఈ పీడిఎఫ్లో చూడగలరు. Position junior young technical consultant for quality assurance wing, forty age forty years, పోస్టులు రెండు. Junior young technical consultant for field, forty years, పోస్టులు తొమ్మిది. Junior young technical consultant for headquarter, forty years, పోస్టులు నాలుగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.